నమస్తే అండి. ఈరోజు సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ బెల్లమును కొంచెం నెయ్యి వేసి ఉండలు చుట్టామండి. ఇప్పుడు వేపుతున్నాం. ఇవి అన్నీ ఒకటి ఒకటి వేసి అవి నువ్వులు ఇవన్నీ ఇవి ఫ్లాక్స్ సీడ్స్. అంతకుముందు గుమ్మడి గింజలను సన్ఫ్లవర్ సీడ్స్ అవి అన్నీ వేపి చల్లారబెట్టి అప్పుడు చల్లగా అయిన తర్వాత తిప్పేసి కొంచెం అందులోనే నువ్వులు తిప్పేటప్పుడు బెల్లం కూడా వేసి తిప్పేసి కొంచెం నెయ్యి ఓ మూడు చెంచాలు నెయ్యి వేడి చేసి వేసి కొంచెం ఉండలు చుట్టి మిగతా పౌడరు డబ్బాల్లోనే ఒక గాజు సీసాలోనే ఫ్రిడ్జ్లో పెట్టామండి. మళ్ళీ తర్వాత వారం అయ్యాక మళ్ళీ తీసి పెట్టుకోవచ్చు. కొంచెం అందాకలకి చేసాం, అప్పటికే టైం అయిపోయింది, రాత్రి అయిపోయిందని. వేగుతున్నాయి అవి ఫ్లాక్స్ సీడ్స్, అటు నువ్వులు వేగుతున్నాయి. అవన్నీ తీసి ప్లేట్లో ఫ్యాన్ వేసి అక్కడ చల్లారి పెట్టాము. రోజుకి ఒక ఉండ తింటే మంచిది అనేసి ఉదయం పూట చేసామండి. అక్కడ ఫ్యాన్ వేసి అవి చల్లారి పెట్టాము ప్లేట్లో నువ్వులు అటు, ఇవేమో గుమ్మడి గింజలును అవిను ఒకటి. ఇప్పుడు ఒకటి ఒకటి గ్రైండ్ చేస్తున్నాం. ఫ్లాక్స్ సీడ్స్ దీని తర్వాత నువ్వులు వేసాము. అవి కొంచెం రెండు టిప్పులు అయిన తర్వాత అందులోనే బెల్లం వేసాము. బెల్లం వేసి తిప్పామండి. తిప్పి వేసి లడ్డూల్లాగా నెయ్యి వేసాం, లడ్డూల్లాగా చుట్టాం. కొంచెం చుట్టాం, తర్వాత మిగతా చుడతాం. Thank you.